ఇచ్చిన పెద్దలు మన స- సభాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, అనూష మేడం గారికి, ఇంకా అందరూ చాలా మంది ఉన్నారు. అందరి పేరు చదవాలంటే టైం లేదు ఇప్పుడు. దానికోసం ప్రతి ఒక్కరికి సీనియర్ నాయకులు చాలా మంది వచ్చారు. అదేవిధంగా ఈరోజు నిమ్మనపల్లి మండలం అనేది చాలా అదృష్టం నేను అనుకున్నాను. ఎందుకంటే ఈరోజు వజ్రభాస్కర్ రెడ్డి గారు ఆయన దగ్గర దగ్గర రీజనల్ కోఆర్డినేటర్స్ పెద్ద పెద్ద ఐదు కాన్స్టిట్యున్సీస్, ఏడు కాన్స్టిట్యున్సీలు, దగ్గర దగ్గర ఎంపీ లెవెల్లో, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో లెక్చర్ ఇచ్చే ఆయన ఈ రోజు ఒక నిమ్మనపల్లి మండలంలో వచ్చేసింది, మీ సమక్షంలో వచ్చేసింది. ఆయన మొత్తం ఆయన ఐడియాస్ అని చెప్పినారంటే నిజంగానే శ్రీనివాసరెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకోవాలా. ఎందుకంటే అట్లా వ్యక్తి ఆయన్ను ఇక్కడ పిలిపించి ఆయన ద్వారా మీకు మంచి మెసేజ్ ఇప్పించినారంటే నిజంగానే మీరందరూ చాలా అదృష్టవంతులు. కాబట్టి ఇప్పుడు మీరు మీకు ఇంత మంచి మెసేజ్ మీకు ఆయన అందించినారు కాబట్టి మీ బాధ్యత ఏమంటే అన్నిటికంటే బాగా ఎక్కడైనా జరిగినాయా కమిటీలు అంటే నిమ్మనపల్లి మండలంలోనే జరిగినాయి అనేటట్టు మీరు చేయాలి మా కాన్స్టిట్యున్సీలో. కాబట్టి మీకు బాధ్యత ఈ రోజు మీ దగ్గరికి చాలా.